కరుణాకర్ రెడ్డి గారి చరిత్ర గురించి చెప్పాలంటే ఇది ఒక గ్రంథం రాయాలి. ఎందుకంటే ఆయన విద్యార్థి దశలో నక్సలైట్ ఉద్యమంలో ఉన్నప్పుడు ఏముంది వెంకటేశ్వర స్వామి ఒక నల్లరాయి, ఏముంది నల్లరాయికి దండం పెడితే ఎంత, పెట్టకపోతే రాయితో కొడితే మాత్రం ఏం చేస్తాడని మాట మాట్లాడింది మీరే కాదా? ఒకసారి మీరే ఆలోచించండి. టీటీడీ నిధులను కింద నగరపాలక సంస్థకి డైవర్షన్ చేయించి రకరకాల కార్యక్రమాలు, సొంత కార్యక్రమాలకు వాడుకున్నది వాస్తవమా కాదా అని మిమ్మల్ని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఇంకో క్వశ్చన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నాను కరుణాకర్ రెడ్డి గారు, మీరు టీటీడీ నిధులతో పాటు టీటీడీ ప్రసాదాలను కూడా మీకు మున్సిపల్ ఎలక్షన్లో నీకు ఇంటింటికి లడ్డు ప్రసాదాలు పంచినటువంటి సందర్భాలు ఉన్నాయి. మనం ఆ లడ్డుని ఎంతో భక్తి భావంతో తీసుకుంటాం. ఆ లడ్డు తీసుకుంటున్నామంటేనే దేవుడిని మనం ముట్టుకున్నామన్న ఫీలింగ్తో మనం తీసుకుంటాం. అలాంటి లడ్డుని మీరు ప్రచార కార్యక్రమం కింద రాజకీయ ప్రయోజనాల కోసం మీ ఇష్టం వచ్చినట్టు పంచినటువంటి ఘనత మీకే ఉంది తప్పితే ఈ దేశ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇలాంటి ప్రచారాలు చేయలేదు, ఇలాంటి పనులు చేయలేదు. ఇక టీటీడీ నిధులు, అదేవిధంగా డాలర్ల కుంభకోణం, తర్వాత నీకు టీటీడీలో ఈ బంగారు నగల కుంభకోణం, అదేవిధంగా మీరు ఒకటి డిపాజిట్ల కుంభకోణం, మీ నాయకత్వంలో ఇలాంటి కొన్ని కార్యక్రమాలు మీరు చేశారు. అదేవిధంగా మీరు ఒక మాట చెప్పారు, నేను క్రిస్టియన్ అని చెప్పారు. మీ అమ్మాయి మ్యారేజ్, మీ అబ్బాయి మ్యారేజ్ని క్రిస్టియన్ పద్ధతిలో మీరు మ్యారేజ్ చేసింది వాస్తవమా కాదా? ఇవాళకి కూడా మీరు రాజకీయ ప్రయోజనాల కోసమే తప్పితే దీంట్లో వేరే విధంగా ఎప్పుడూ కూడా పదాల మీదేమో ఒక మతం ఉంటుంది, మనసులో ఇంకో మతం ఉంటుంది.